భీమవరంలో 4 అంశాలపై పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పొత్తుల కోసం నానా కష్టాలు పడ్డాను, అవి నాకు మాత్రమే తెలుసన్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ వర్కౌట్ అవ్వడం లేదు అన్నారు. జగన్ సిద్ధం అంటే మేం యుద్ధం అంటామన్నారు. పవర్ వచ్చాక పథకాలు ఆపం, అభివృద్ధి చేస్తామని అన్నారు పవన్.
ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినా నా ఒకడికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు, అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజున జరిగింది. నేను ఎప్పుడు జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు, తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి. ఆయన సిద్ధం దేనికో చూద్దాం. నువ్వు సిద్ధం అంటే మేము యుద్ధం అంటాం, కానీ యుద్ధం చేయాల్సినంత గొప్పడా కాదని మనం నిర్ణయించుకోవాలి. గట్టిగా సింహం లాంటి జగన్ గుర్తుపెట్టుకో, ఇవన్నీ చెప్పను నేను. అవన్నీ అడవులో ఉండాల్సిన సింహాలు, ఇవన్నీ మనం కాదు, మన మనుషులు సమాజంలో ఉంటాం. నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలి నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున 45 లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు, భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. ఇది అంటే ఆయన ఏంటి, నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను బటన్ నొక్కాను, బటన్ నొక్కటే ఏం, నువ్వు అప్పులు తెచ్చి బటన్ నొక్కుతున్నావు, అభివృద్ధి చేసే బటన్ నొక్కు, అప్పుడు కదా నీ సలాం అంటావు నీకు, అప్పుడు కదా శభాష్ అంటావు నీకు. జనసేన టీడీపీ వస్తే మీకు ఈ పథకాలు ఆపేస్తారని ఉంది. జగన్ ఏం చెప్తున్నాడు మన అసెంబ్లీలో కూడా, భవిష్యత్తులో ఏ ప్రభుత్వం పథకాలు ఆపలేదు, అంత పకడ్బందీగా పథకాలు పెట్టానన్నాడు. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా, మేము వచ్చిన పథకాలు కంటిన్యూ చేస్తామని అతనే చెప్తున్నాడు. అందరికీ చెప్పండి, మనం వచ్చిన పథకాలు ఎలా కంటిన్యూ అవుతాయి, కాకపోతే మేము అభివృద్ధి కూడా చేస్తాం పథకాలతో పాటు.